భువనగిరి కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు బీఆర్ఎస్ నాయకులు. భువనగిరి జిల్లా కేంద్రంలో కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేపట్టారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా భువనగిరి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ జిల్లా ప్రెసిడెంట్ కంచర్ల రామకృష్ణారెడ్డి భువనగిరి ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ గ్రామాల నుండి మాజీ సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు.
సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకులు, పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యాదాద్రి జిల్లా కేంద్రంలో ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ భువనగిరి తెలంగాణ రాష్ట్ర భువనగిరి శాసనసభ్యులు, తొలి శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో నిండు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ఆయనని మించిన నాయకుడు లేడని తెలియజేస్తూ ఈ పండ్ల కార్యక్రమం ప్రారంభించవలసిందిగా మన మండల పార్టీ అధ్యక్షుడు పాండు గారికి, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షుడు కిరణ్ గారికి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
वाइस देना साहब, बर्थडे के लिए वाइस देना साहब साहब।
ఎలా కేసీఆర్ పుట్టినరోజే, అందుకే ఇవి ఇస్తున్నాం సార్.
సార్ మీరు వండి సార్, మీరు వండి. మీరు అటు
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.